మరి మొన్న రేవంత్ రెడ్డి వాగ్దానం చేసిండు, ఏం చేసిండు? కాదు, పైసలు ఇస్తాం 4000 అన్నాడు, ఇచ్చిండు. ఎవరికైనా? నాకు వినే ఓపిక లేదు చాలు. నేను రెండు ముచ్చట్లు అడిగినా నాకంటే మాకు రోడ్డు కావాలి, కరెంట్ కావాలి.
అదే చెప్తా.
మేము ఏం అడగనైనా నేను ఇయ్యాలంటే రేపు వచ్చేదాన్ని, నా పిల్లలు మేము బతికేటోళ్ళం మాకు ఇవ్వాలి. ఇయ్యాలి, ఇస్తారు బేటా, నేను కాదంటలేను నాన్న. ఇయ్యాల ఇచ్చిన వాగ్దానం మాట మళ్ళా ఓట్లు గెలిచినాక రాదు, ఇయ్యదు, వాగ్దానం చెయ్యి.
గ్యాస్ సిలిండరు కాంగ్రెస్ ప్రభుత్వం 500 ఉంటే బీజేపీ దాన్ని
ఇప్పటి వరకు 500 ఉంటే ఏ ఒక్క పైసా తక్కువ కాదు.
డబుల్ బెడ్ ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు
నేను ఒక ముచ్చట అడుగుతా సార్, కరెంటు ఫ్రీ అన్నోళ్ళు ఇప్పుడు మళ్ళీ ఎందుకు బిల్లులు వేస్తున్నారు?
ఏది నిజమో ఏది అబద్ధమో తెలియదు వచ్చింది.
తెలియకనే కదా ఇప్పుడు అడిగేది. మరి అంత ఏది అబద్ధం ఏం చేసేది అంత అబద్ధం తెలియకనే చేసేదంతా వేస్టే కదా. కరెంట్ పోతలేదు, కరెంట్ పోతలేదు, కరెంట్ రెండు మాట పొద్దుగిట రెండు మూడు మాటలు పోతుంది.
ఆ,
అన్ని మాటిచ్చి వాగ్దానం చేసిన వాళ్ళు ఏం నెరవేరుస్తున్నారు? అంతకుముందు కరెంట్ పోకపోయేది, ఇప్పుడే పోతుంది మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం.
ఆ. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఎట్లుంది 2 సంవత్సరాల నుంచి?
ఇవాళ పోతూనే ఉంది, ఈరోజు కానొస్తలేదు.
ఆ,
అన్ని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకే మంచిగా పుట్టే నీళ్ళలో రోడ్డు మీద నూనె వరపోసుకొని ఎత్తుకోవాల్సి వస్తుంది.
ఆ.
మోరీలు నిండితే లోపలికి ఏం పోయేది మాకు తెలియనే తెలియదు.